శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నవగ్రహాల లోపల అత్యంత శుభగ్రహ అయినటువంటి గురువు యొక్క సంచారము మానవుని పైన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే గురువు పూర్ణ శుభుడు కాబట్టి ఆ గురువు యొక్క అనుగ్రహము చాలా ఉండాలి, మనకు తప్పకుండా ఉండాలి. మనిషి అభివృద్ధి పథంలో పయనించాలి, అభివృద్ధిలోకి రావాలి అనంటే గురువు యొక్క అనుగ్రహము చాలా అవసరం. సాంప్రదాయంగా ఆలోచించినప్పటికీ గురువు త్రిమూర్తి స్వరూపమైనటువంటి వాడు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తి గురువు. నవగ్రహాల లోపల కూడాను అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి గ్రహము గురుగ్రహము. సాధారణంగా ఈ గురుగ్రహము సంవత్సరము మొత్తం కూడాను ఒక రాశిలో సంచరిస్తుంటాడు. ఆ పన్నెండు నెలలు ఒక రాశిలో ఉండడం మూలకంగా వివిధ రాశులకు అంటే ద్వాదశ రాశుల వారికి ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నాడు, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయము మనము సర్వసాధారణంగా గోచార ఫలితాలను దృష్టిలో పెట్టుకొని చెప్పుకుంటూ ఉంటాము. అయితే ఈ సంవత్సరము ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి గురువు యొక్క సంచారంలో ఏర్పడింది. అదేంటంటే పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు నుండి పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అంటే ఐదు మాసాల పది రోజులు ఈ రాశిలో సంచరిస్తున్నాడు. ద్వాదశ మాసాలు ఉండవలసినటువంటి గురుగ్రహము ప్రథమం లోపల ఐదు మాసాల పది రోజులు ఉంటున్నాడు.
అంటే ఈ సందర్భంలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు ఈ ఐదు మాసాల లోపల? అయితే మృగశిర నక్షత్రం మూడో పాదంలో ప్రవేశించడంతో మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు రోజున మృగశిర మూడో పాదంలోకి ప్రవేశిస్తున్నాడు గనక మిథున రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. దాని తర్వాత మళ్ళీ ఆరిద్ర నక్షత్రంలో పదమూడు జూన్ రోజున ఆరిద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. తదనంతరము పదమూడు ఆగస్టు రోజున పునర్వసు నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా ఈ ఐదు మాసాల పది రోజులు ఈ నక్షత్రాలలో ప్రయాణం చేస్తున్నాడు గురుగ్రహము. ఈ గురుగ్రహము మానవుడిపైన అంటే జాతకుడిపైన, ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారిపైన అనేక అంశాలపైన ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా ఆదాయము, రాబడి, వృత్తిపరమైనటువంటి ఔన్నత్యము ఎలా ఉంటుంది అనేటువంటి విషయం పైన, తర్వాత గురువు సంతానకారకుడు కాబట్టి పిల్లల యొక్క అభివృద్ధి, వాళ్ళ చదువు, ఉద్యోగాలు, సెటిల్మెంటు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం పైన కూడాను ఆ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. తర్వాత శాస్త్ర విజ్ఞానం పైన కూడాను ఈ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. అంటే మనము ఏదైనా కూడాను శాస్త్రము లేదా టెక్నాలజీ పరంగా ఏదైనా కూడాను అవగాహన చేసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, ఉన్నత విద్య మనకు అనుకూలించడానికి కూడాను ఆ గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. ఇక పాండిత్యము నలుగురి లోపల కూడాను ఈ విద్యా పాటవాలు ప్రదర్శించడానికి, మంచి పేరు తెచ్చుకోవడానికి, పండితుడు అనేటువంటి ఒక గౌరవ మర్యాదలు లభించడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. అంతేకాకుండా ముఖ్యంగా జాతకుడు అంటే మనిషి ధర్మ మార్గంలో ప్రయాణించడానికి కూడాను ఆ గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. భక్తి మార్గంలో ప్రయాణించడానికి, భక్తి ప్రపత్తులో ఉండడానికి కూడాను ఆ గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ఈ మనిషి మనసులో మెదలడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఈ విధంగా అనేక అంశాలపైన గురువు యొక్క సంచారము, ఆ గురువు మంచి స్థానాలలో ఉండడము, తద్వారా కలిగేటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి గురువు యొక్క సంచారానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. మిథున రాశి వారికి గురు సంచారము ఈ సంవత్సరం ఎలా ఉంది? ప్రత్యేకంగా మిథున రాశిలో గురు ప్రవేశించడం మూలకంగా గోచార ఫలితము ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం.
ఈ సంవత్సరము పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు నుండి పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అంటే మిథున రాశిలో సంచరించడము జన్మస్థానం అవుతుంది. జన్మస్థానంలో గురువు సంచరించడము గోచార రీత్యా ప్రతికూలం. అయితే దశమాధిపతి సప్తమాధిపతి కూడాను అయినాడు. అలాంటి గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక ఈ జన్మస్థానంలో సంచరించడం మూలకంగా కలిగేటువంటి ఫలితాలు కొంత దుష్ప్రభావము తగ్గేటువంటి అవకాశము ఉంటుంది. అయితే గోచార రీత్యా జన్మస్థానంలో సంచరించడం మూలకంగా ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, ముఖ్యంగా ఉద్యోగస్తుల విషయం ప్రథమంగా మనం ఆలోచించినట్టయితే ఈ సమయంలో ఆఫీసులో తోటి ఉద్యోగులతో మనస్పర్ధలు, అధికారులతో వైషమ్యాలు, గ్యాప్ ఏర్పడము, తద్వారా వాళ్లకు ఎలొకేట్ చేసినటువంటి వర్క్ విషయం లోపల కొంత ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. తద్వారా ఉద్యోగంలో మార్పులు, ప్రతికూల ప్రాంతాలకు బదిలీలు ఇలాంటివి సంభవించేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. అయితే ఆఫీసులో మనస్పర్ధలు తరచుగా తలెత్తడం మూలకంగా మానసిక ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా వృధా ఖర్చులు కూడాను ఒక పక్కన గోచరిస్తున్నాయి. వీటన్నిటి మూలకంగా సంతోషం లేకపోవడము, సాటిస్ఫాక్షన్ లేకపోవడము, జాబ్ సాటిస్ఫాక్షన్ లేకపోవడము, మనము ఏ పని చేసినప్పటికీ అది సమయం లోపల పూర్తి కాకపోవడం మూలకంగా కొంత ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం బాగా ఉంటుంది. ఇక నలుగురితో అనవసరమైనటువంటి శత్రుత్వాలు కొని తెచ్చుకునేటువంటి అవకాశం కూడాను బాగా కనబడుతుంది. కాబట్టి దీన్ని కొంత తగ్గించుకోవడము అత్యవసరం. ఎలా తగ్గించుకోగలుగుతారు? అనవసరమైనటువంటి విషయాలను చర్చించకుండా ఉండడము, కొంత మాట కట్టడి చేసుకోవడము, దురుసుగా ప్రవర్తించకపోవడము, ఇలాంటివి కొన్ని మన వైపు నుండి చేసుకున్నట్టయితే శత్రుత్వం పెరగకుండా ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయం ఆలోచించినట్టయితే వ్యాపారం బాగానే కొనసాగుతుంది. వ్యాపారము, క్రయ విక్రయాలు ఇవన్నీ కూడాను మీకు అనుకూలంగానే ఉంటాయి. అయితే అనుకున్న మేర లాభము ఉండకపోవడం మూలకంగా మీకు కొంత ఆ వ్యాపారాన్ని మానేసి వేరే వ్యాపారం ప్రారంభించాలి అనేటువంటి ఒక ఆలోచన ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వ్యాపారం మూలకంగా వేరే ప్రాంతాలకు వెళ్ళడము, తర్వాత ప్రతి విషయంలోనూ సందిగ్ధత కనబడుతుంది ఈ సమయం లోపల. అంటే ప్రతి విషయం ప్రారంభం లోపల చేస్తే మనకు ఫలితం వస్తుందా, కొన్ని రోజుల కొరకు ఆగి దాని తర్వాత ప్రారంభిస్తే మనకు ఫలితం వస్తుందా అనేటువంటి ఒక మీమాంసలో ఉంటారు. అంటే సందిగ్ధతతో ఉంటారు. డిసిషన్ మేకింగ్లో ప్రాబ్లము అనేటువంటిది ఈ జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు చాలా ఉంటుంది. కాబట్టి చాలా పకడ్బందీగా మీరు నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి సమయం ఇది. ఇకపోతే అనవసరమైనటువంటి ఆటంకాలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, కానీ ఏదో రకమైనటువంటి ఇబ్బందులు కారణం లేకుండా మనకు ఆటంకాలు ఇలాంటివి రావడం మూలకంగా ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి కాకపోవడము, తద్వారా ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కోవడము, ఇలాంటివన్నీ కూడాను కలిగే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక నష్టం వాటిల్లుతుంది, రుణభారం పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. నలుగురిలో పూర్వము ఉన్నటువంటి పేరుకు కొంత భంగం వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడాను జన్మస్థానంలో సంచరిస్తున్న సమయంలో గురు భగవానుడు మనకు ఇచ్చేటువంటి ఫలితాలు కాబట్టి కొంత జాగ్రత్తగా వీటిని రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోవాలి. ముఖ్యంగా జన్మస్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యం విషయమై మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఆలోచనలను పక్కన పెట్టేసి పనులు చేసేటువంటి ఆ విషయం పైన, కర్తవ్యం పైన మనం మనసు నిలపాలి. ఇక ప్రయాణాలను తగ్గించుకోవాలి. వృత్తిపరంగా కొంత మీకు అనుకూలత ఉన్నప్పటికీ తద్వారా మీకు వచ్చేటువంటి ఆదాయము సంతృప్తికరంగా లేకపోవడం మూలకంగా మీరు మనస్తాపానికి గురయ్యేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. ఈ విధంగా జన్మస్థానంలో ఉన్నప్పుడు ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఈ జన్మస్థానంలో ఉన్నప్పుడు రాబడి, వృత్తి, పిల్లలు, వాళ్ళ వ్యవహారము, వాళ్ళ చదువు, వాళ్ళ డెవలప్మెంటు, వాళ్ళ యొక్క హయ్యర్ ఎడ్యుకేషను, వీటిపైన మీరు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇక మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళందరికీ ఇలాంటి ఫలితమే ఉంటుందా ఈ సమయంలో అనంటే ఉండదు. నక్షత్ర రీత్యా కొంత మారే అవకాశాలు ఉంటాయి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళు ఉంటారు. ఆర్ద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళు ఉంటారు. పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళు కూడాను ఉంటారు. కాబట్టి మనకు ఈ నక్షత్ర రీత్యా చూసినట్టయితే కొంత విభిన్నమైనటువంటి ఫలితాలు, అంటే ఈ జన్మస్థానంలో ప్రతికూలత ఉన్నప్పటికీ రాశిపరంగా కొన్ని నక్షత్రాలు, ఈ మూడు నక్షత్రాలలో జన్మించినటువంటి వాళ్లకు ఈ ఐదు మాసాలలో కొంత సమయం అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది ఎలానంటే మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారికి, అంటే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వారికి గురువు కూడాను మృగశిర నక్షత్రంలో సంచరిస్తున్నటువంటి సమయం పద్నాలుగు మే నుండి పదమూడు జూన్. ఈ కాలము కొంత ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి మీకు నక్షత్రపరంగా రాశిపరంగా కూడాను పద్నాలుగు మే నుండి పదమూడు జూన్ వరకు ప్రతికూలంగా ఉంది కాబట్టి కొంత జాగ్రత్తగా తీసుకోవాలి. ఇక పదమూడు జూన్ నుండి పదమూడు ఆగస్టు వరకు ఆరుద్ర నక్షత్రంలో సంచరిస్తున్నాడు బృహస్పతి. కనుక ఈ సమయము మృగశిర నక్షత్ర జాతకులకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంది. కాబట్టి పదమూడు జూన్ నుండి పదమూడు ఆగస్టు ఈ రెండు మాసాలు, అంటే టోటల్ ఐదు మాసాల పది రోజులు ఈ వ్యవధి లోపల రెండు మాసాలు మృగశిర నక్షత్ర జాతకులకు చాలా బాగుంది. ఇక దాని తర్వాత మళ్ళీ పదమూడు ఆగస్టు నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు మళ్ళీ ప్రతికూలంగా ఉంటుంది. అంటే ఈ విశ్లేషణ మూలకంగా మనకు జన్మస్థానంలో గురువు ప్రతికూలంగా ఉన్నప్పటికీ ప్రత్యేకంగా మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారికి మధ్యకాలం అంటే పదమూడు జూన్ నుండి పదమూడు ఆగస్టు బాగా ఉంది. రాశిపరంగా అనుకూలత లేదు, కానీ నక్షత్ర ప్రకారంగా మీకు అనుకూలత ఉంది. ఆ గురువు సంచరిస్తున్నటువంటి నక్షత్రం, మీరు జన్మించినటువంటి నక్షత్రాన్ని మనం లెక్కలోకి తీసుకున్నట్టయితే మీకు కొంత గురు భగవానుడి యొక్క అనుకూలత ఈ సమయంలో కలిగేటువంటి అవకాశం ఉంది. ఇక ఆరిద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారి విషయం చూసినట్టయితే పదమూడు మే నుండి పదమూడు జూన్ వరకు అనుకూలంగా ఉంది. పదమూడు జూన్ నుండి పదమూడు ఆగస్టు వరకు ప్రతికూలంగా ఉంది. మళ్ళీ పదమూడు ఆగస్టు నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు అనుకూలంగా ఉంది. అంటే ఆరిద్ర నక్షత్రం వాళ్ళకి ఎక్కువ రోజులు అనుకూలంగా ఉంది. ఈ ఐదు మాసాల లోపల ఎక్కువ సమయం అనుకూలంగా ఉంది నక్షత్రం ప్రకారంగా ఆరిద్ర నక్షత్రం వాళ్ళకి. ఇక పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారికి పద్నాలుగు మే నుండి పదమూడు జూన్ వరకు అనుకూలంగా ఉంది. పదమూడు జూన్ నుండి పదమూడు ఆగస్టు వరకు కూడాను అనుకూలంగా ఉంది. అంటే మృగశిర నక్షత్రంలో బృహస్పతి సంచరిస్తున్నప్పుడు, ఆరిద్ర నక్షత్రంలో సంచరిస్తున్నప్పుడు పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. చివర్లో అంటే పదమూడు ఆగస్టు నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు మాత్రం కొంత ప్రతికూలంగా ఉంది. ఓవరాల్గా ఆలోచించినట్టయితే మిథున రాశి జాతకులకు ఈ మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో కొంత ఇబ్బందులు కలగడము, ఇక్కడ మనకు తెలుస్తుంది. అయితే కొన్ని విషయాలలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకంగా ఆరోగ్యము, పిల్లల యొక్క సెటిల్మెంట్ విషయం లోపల, దాని తర్వాత అనవసరమైనటువంటి పనులను చేయకుండా పోస్ట్పోన్మెంట్ చేసుకోవడము ఈ సమయంలో చాలా అవసరం గనక మిథున రాశి జాతకులు ఈ చెప్పినటువంటి ఫలితాలను దృష్టిలో పెట్టుకొని వాటికి అనుగుణంగా మీరు వ్యవహరించినట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. కొన్ని అనానుకూలమైనటువంటి ఫలితాలు వాటిని మీరు అధిగమించడానికి కూడాను అవకాశాలు బాగా ఉంటాయి. గురువు ప్రతికూల స్థానాల్లో సంచరిస్తున్నటువంటి సమయంలో మనము పరిహారాలు చేసుకోవడము చాలా ఉత్తమమైనటువంటి కర్తవ్యం. అంటే మానవ ప్రయత్నంగా కొన్ని రెక్టిఫికేషన్స్ చేసుకొని భగవంతుడి అనుగ్రహం కొరకై మనము పరిహారాలను చేసుకోవాలి. పరిహారాలను చేసుకునేటువంటి క్రమంలో మనకు శాస్త్రము మూడు రకాలుగా చెప్పింది. ఒకటి, ఆ గురువుకు సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించుకోవడము. దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పదహారు సార్లు జపించినట్టయితే ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. రెండవది, మాతాపితృలను సేవించడము. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. రెండవది, ప్రతినిత్యం కూడాను తల్లిదండ్రులను సేవించడం మూలకంగా తల్లిదండ్రులు ప్రథమ గురువులు మనకు కాబట్టి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనము, అనురాగము, ప్రేమ లభించినట్టయితే మీకు అన్నీ కూడాను జయాలే కలుగుతాయి మీ జీవితంలో. కాబట్టి ప్రతినిత్యం కూడాను తల్లిదండ్రులకు నమస్కరించుకోవడము, వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకోవడము, సపర్యలు చేయడము, ఇది చేయడం మూలకంగా మీకు గురు భగవానుడు ప్రీతి చెందుతాడు. ఇక మూడవది, గురువుకు సంబంధించినటువంటి దానాలు ఇవ్వడము. గురువుకు సంబంధించినటువంటి దానాలు ముఖ్యంగా పసుపు పచ్చ వస్త్రము, శనిగలు, ఇవి దానం ఇవ్వాలి. వస్త్రదానము, శనిగలు దానంగా ఇవ్వడం మూలకంగా కూడాను ఆ గురు భగవానుడు ప్రీతి చెందుతాడు. దానము ఎప్పుడైనా కూడాను మనము ఎవరికైతే అవసరమో వాళ్ళకే దానం ఇవ్వాలి. కొంత ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్లకు, అలాంటి వాళ్లకు మనం దానం ఇచ్చినట్టయితే ఆ దానానికి విలువ ఉంటుంది. కడుపు నిండినటువంటి వాడికి భోజనం పెడితే ఆ భోజనంలో ఉన్నటువంటి రుచి అనేటువంటిది వాడికి తెలియదు. ఆకలితో ఉన్నటువంటి వాడికి భోజనం పెట్టడము, ఇలాంటివి కొన్ని చేయడం మూలకంగా ఆ గురు భగవానుడు ప్రీతి చెంది మీకు దుష్ట స్థానాలలో సంచరిస్తున్నటువంటి ఆ ప్రతికూల ఫలితాలను తగ్గించి అనుగ్రహించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ దానాలను కూడాను మీరు ఆచరించండి. నాలుగవది, భగవంతుడి అనుగ్రహం కొరకై దేవాలయానికి వెళ్ళడము, దైవ ప్రార్థన చేయడము, నామ సంకీర్తన చేయడము, ఇవి కూడాను మనకు ఈ పరిహారంలో చాలా ముఖ్యమైనటువంటివి. దత్తాత్రేయ స్వామిని కొలవండి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి, తర్వాత నరసింహస్వామిని కొలవండి, విష్ణు భగవానుణ్ణి కొలవండి. దైవ కీర్తన, నామ సంకీర్తన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఈ రకంగా మీరు చేసినట్టయితే ఆ గురు భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. కనుక తప్పకుండా గురువు ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు తప్పకుండా మనము పరిహారాలు చేసుకోవాలి. ఇవి చేసుకోండి, మీరు శుభ ఫలితాలను పొందుతారు.